అయితే మీకైతే చూపిస్తాను. పోయి చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి, లేవట్లేదు అసలు. ఎంత ఉందో ఆమని తినేసిద్ది అనమాట. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం ఎప్పట్లాగానే కృష్ణానదిలోకి అయితే వచ్చామన్నమాట. చూద్దాం, ఈరోజైతే గాలాలు కూడా కట్టాను. కొన్ని గాలాలు, ఆ గాలాలకి ఏమైనా వాలగ చేపలు కానీ, కొరమీన్లు కానీ, పూమీన్లు కానీ ఏమైనా పడ్డాయో లేదో చూడాలి. ఎక్కువగా మనం కృష్ణానదిలో ఐరన్ బుట్టలు అయితే పెడతా ఉంటాం. ఐరన్ బుట్టలో ఎక్కువగా గురక చేపలు పడతా ఉంటాయి. ఆ గురక చేపలను తినడానికి వాలగ చేపలు, కొరమీను చేపలు, పూమీను చేపలు, జల్ల చేపలు కూడా బుట్టలోకి దూరుతూ ఉంటాయి అన్నమాట. ఎక్కువగా ఐరన్ మెస్తో బుట్టలల్లి కృష్ణానదిలో అయితే పెడుతుంటాను. మీరంతా చూస్తున్నారు, ఇదంతా కూడా కృష్ణానది. కృష్ణానది అనగానే కృష్ణానదిలో ఒక చివర ప్రాంతం అనమాట. ఒక చివర అంచున అడవి ప్రాంతాలు, బీడు భూములు, పొలాలు, మునిగిపోయిన ప్రాంతం. అంటే పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు కృష్ణానది అనమాట. చూద్దాం, మనం లేట్ చేయకుండా మనం కట్టిన గాలాలు అయితే చూద్దాం. మన గాలాల్లో ఎలాంటి చేపలు ఏమైనా పడ్డాయా లేదా అనేది చూడాలి. ఒక్కోసారి చేప పడదంటే మాత్రం చేపలు కలకాస్తుంది, భయం అదిరిపోసింది ఒకసారిగా. ఒక్కోసారి పెద్ద పెద్ద చేపలు అయితే కలకాస్తూ ఉంటాయి. అదే ఒక్కోసారి పెద్ద పెద్ద చేపలు అయితే వాలగలు పడతా ఉంటాయి, ఒక్కోసారి చిన్న చిన్నవి పడతా ఉంటాయి, ఒక్కోసారి ఏమి పడవు. చూద్దాం ఈరోజు మనకి ఏమేమి చేపలు పడ్డాయో లేదా అనేది మనం అయితే చూద్దాం. లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఓకే, చూస్తూనే ఉండండి.
ఒక్క వాలిగ చేప అయితే పడింది, చూపిస్తాను. అమ్మో. ఓ నాయనా, అయ్యమ్మా, రావట్లేదు చేప, వాలిగ చేప. అర్థం కావట్లేదా? ఈరోజు గాలాలకైతే ఒక చేప అయితే పడింది అనమాట. ఒక చేపే పడింది. చూద్దాం. చిన్న చిన్న చేపలే గుచ్చాను. ఒక రకంగా పెద్ద పెద్ద చేపలు కనుక గుచ్చినడితే మనకు బాగా పెద్ద పెద్ద చేపలు పడే అవకాశం ఉండేది. కృష్ణానదిలో పట్టిన వాలగ చేపనైతే మీకైతే చూపిస్తాను. అబ్బోయ్, చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి, లేవట్లేదు అసలు. కృష్ణానదిలో పట్టిన వాలిగ చేప చాలా బరువు ఉంది, ఎక్కువసేపు పట్టుకోలేను. చూసారుగా ఎంత ఉందో, ఆమని తినేసిద్ది అనమాట గురక చేపల్ని. చూసారు కదా, ఇలాంటి వాలగ చేపలు కృష్ణానదిలో కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. వాటిని చేతనైనంత వరకు మనం గాలాల్లో పెట్టేసి పట్టేద్దాం. చూస్తూనే ఉండండి, కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణానదిలో గాలాలకి లేదా బుట్టలకి ఎక్కువగా వలలు వేయకుండా గాలాలు కట్టకుండా చేపలు ఎలా పట్టాలనేది ఎక్కువగా నా ఛానల్లో ఉంటుందన్నమాట. నా ఛానల్లో చూడండి. ఈరోజు అయితే గాలాలు కట్టాను, ఒక చేప అయితే పడింది. ఎక్కువగా ఐరన్ బుట్టలు అయితే పెడుతుంటాను అనమాట. ఐరన్ బుట్టల్లో ఎక్కువ గురక చేపలు అయితే పడతా ఉంటాయి. చూద్దాం, కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.